గాంధీ జయంతి కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత. స్వయంగా చీపురు పట్టి రోడ్లు శుభ్రం చేసిన మంత్రి. సత్యసాయి జిల్లా పెనుగొండలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి శాంతికి చిహ్నాలు అయిన పావురాలను ఎగురవేసి గాంధీజీకి నివాళులర్పించారు మంత్రి సవిత. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీ కార్మికులతో కలిసి ర్యాలీలో పాల్గొని స్వచ్ఛ స్వయంగా మంత్రి రోడ్లను చీపురుతో శుభ్రం చేశారు. భారతదేశాన్ని శుభ్రంగా ఉంచడం మన బాధ్యత అన్నారు. అనంతరం మున్సిపల్ కార్మికులకు స్వచ్ఛ భారత్ సందర్భంగా బహుమతులను అందించారు మంత్రి సవిత.
ఒక మోడల్ లాగా మనం అంతా అందరం కలిసి మున్సిపాలిటీ అంటే పెనుగొండ అనే ఒక రూపురేఖలు మార్చాలి కాబట్టి మీరందరూ సహకరించవలసిందిగా కూడా కోరుతున్నాను.